అందరికీ నమస్కారం. పెదకూరపాడు నియోజకవర్గంలో గత కొంతకాలంగా నేను ప్రచారానికి వెళ్తూ ఉన్నాను. వెళ్ళిన ప్రతి ఊర్లో కూడా అనూహ్యమైన స్పందన వస్తూ ఉంది. ప్రతి ఒక్కరికి కూడా మా సూపర్ సిక్స్ పథకాల గురించి వివరించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా సూపర్ సిక్స్ సిక్స్ పథకాల గురించి అర్థం చేసుకొని మా తెలుగుదేశం పార్టీని ఆహ్వానిస్తున్న పరిస్థితులు మేము చూస్తున్నాం. మంచి స్పందన ఉంది. రాబోయే రోజుల్లో మే పదమూడవ తారీఖు జరగబోయే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ విజయబావుట ఎగరవేయటం ఖాయం. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ దీని గురించి ఆలోచించాల్సిన అంశం అండి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఈ యాక్ట్లో కోర్టులు ఎవరి ఆస్తులు ఎవరి అని నిర్ణయించే హక్కు లేకుండా చేశాడు. సబ్ రిజిస్ట్రార్ నిర్ణయించడం అనేది చాలా దారుణం అండి. సబ్ రిజిస్ట్రార్కి ఎంతవరకు రైట్ ఉంటుందంటే అతను చార్మినార్ తీసుకుపోయి రిజిస్ట్రేషన్ చేయమన్నా చేస్తాడు. అతనికి సబ్ రిజిస్ట్రార్ ఫీజు వస్తే చాలు. వాళ్ళకి ఎంతవరకు చూసుకోవాలంటే వాళ్ళు నీకు ఫీజు వస్తుందా లేదా అంతవరకు మాత్రమే చూసుకుంటారండి సబ్ రిజిస్ట్రార్లు. అంతేగాని టైటిల్ డిసైడ్ చేసే ఇది సబ్ రిజిస్ట్రార్లకు ఉండదు. టైటిల్ డిసైడ్ చేసేది రెవెన్యూ వ్యవస్థలో ఎంఆర్ఓకో ఆర్డీఓకో ఉంటుందండి. ఏదన్నా తేడా వస్తే కోర్టుల్లో వేసుకోవాల్సి వచ్చింది, కోర్టుల్లో నిర్ణయించబడింది. కానీ ఇప్పుడు ఉన్న చట్టంలో కోర్టులకి ఆ హక్కు లేకుండా చేశాడు. జగన్ అనే వ్యక్తి ఒక సైకో పాలనలో అతను పా పాస్ పుస్తకాల మీద అతను బొమ్మేసుకోవటం, మన డాక్యుమెంట్ మనకు రిజిస్ట్రేషన్ అయితే ఒరిజినల్ మనకి ఇవ్వకుండా అతని దగ్గర పెట్టుకోవటం, అట్లానే సర్వే రాళ్ళ మీద కూడా అతను బొమ్మ వేయటం, ఇవన్నీ చేస్తూ బ్రిటిష్ పాలనని తలపించే విధంగా మన ఆస్తుల మీద మనకు హక్కులు లేకుండా చేసే ధోరణిలో అతను ఉన్నాడండి. ప్రజలు అందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఈ విషయంలో. మీరు వైసీపీకి ఓటు వేస్తే మీ పేరు మీద ఉన్న ఒక్క ఆస్తి కూడా మీది కాదు, అది గుర్తుపెట్టుకోండి దయచేసి. రేపొద్దున ప్రతి ఆస్తి మీద అతనికి హక్కు కలిగేలాగా అతను వీటిని తాకట్టు పెట్టుకొని పథకాలని అమలు అతనికి పథకాలను అమలు పరిచే విధంగా అతను ప్లాన్ చేస్తున్నాడు. ఎందుకంటే అతనికి సంపద సృష్టించడం తెలియదు, ఓన్లీ పథకాలు. ఆ పథకాలు కూడా ఏంటంటే ఏదో ఒక ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు అమ్మటం, ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టుకోవటం, లేకపోతే లెక్కర ఇరవై ఐదు సంవత్సరాలకు తాకట్టు పెట్టడం, ఇటువంటి పథకాలన్నీ చేస్తాడు తప్పితే అతను సంపద సృష్టించే ఆలోచన లేదు. కానీ మా నాయకుడు మాత్రం ఫస్ట్ సంపద సృష్టించటం, తర్వాత పథకాలు అమలుపరచడం, ఈ రెండు సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళులాగా జోడిద్దుల్లాగా పరిగెత్తించే సత్తా ఒక్క మా నాయకుడు చంద్రబాబు నాయుడుకి మాత్రమే ఉంది. అది అందరూ ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అట్లానే ఈ ల్యాండ్ సంబంధించిన యాక్ట్ గురించి ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన అవసరం. మా పదహారు నియోజక పదహారు నియోజకవర్గాలు పెడితే దాంట్లో మా పెదకూరపాడు నియోజకవర్గం కూడా ఉందండి. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము.
దీనికి సంబంధించి ఇప్పుడు ఎలక్షన్ సీజన్ కాబట్టి నిరసనలు ప్రదర్శించే పరిస్థితి లేదు. కానీ ప్రతి ఒక్కళ్ళకి మేల్కొల్పే విధంగా ప్రతి ఇంటికి మాత్రం డోర్ టు డోర్ పాంప్లెట్ రూపంలో ఈ యొక్క చట్టం గురించి, ఈ ప్రాజెక్టు గురించి, ప్రైవేట్ ప్రాజెక్టు గురించి మేము తీసుకెళ్ళడానికి మా కార్యకర్తల ద్వారా ప్రయత్నం చేస్తామని మీ అందరికీ తెలియజేస్తాము.